मैं इस वीडियो में जो ज़ूम वीडियो लेने वाला हूँ, इसमें लेस है। इसमें हमें इंद्राणी का एक वीडियो देखना है। తెలంగాణ వర్కింగ్ జర్నలిస్టుల సమస్య టీడబ్ల్యూజిఎఫ్ యాదాద్రి భువనగిరి జిల్లా కంపెనీ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయంలో అదనపు కలెక్టర్ బీరారెడ్డి గారికి మఠతి పత్రం అందజేయడం అనేది జరిగింది తెలంగాణ టీడబ్ల్యూజిఎఫ్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు పెండింగ్లో ఉన్నటువంటి జర్నలిస్టుల దీర్ఘకాలిక సమస్యలను పరిష్కరించాలని అదేవిధంగా ప్రభుత్వం గతంలో ఇచ్చిన నివేశన స్థలాలలో ఇందిరామ్మా ఇల్లు లేదైతే ప్రత్యేక కూట ద్వారా ఇల్లు నిర్మించి ఇవ్వాలని చెప్పి అదేవిధంగా మహిళా జర్నలిస్టులకు ప్రత్యేక సదుపాయాలు కల్పించాలని రాష్ట్ర ఇతర ఏదైతే భారతదేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాలలో అమలు పరుస్తున్నటువంటి జర్నలిస్టుల పెన్షన్ స్కీము అమలు చేయాలని చెప్పేసి నాలుగు ప్రధాన డిమాండ్లతోటి ఇలా జిల్లా కలెక్టర్ గారికి వెనుతి పత్రము అందజేయడం అనేది జరిగింది ఇలా ప్రధానంగా చూసుకున్నట్లయితే యాదాద్రి భువనగిరి జిల్లా వ్యాప్తంగా అనేక పోరాటాలు ఉద్యమాలు చేయగా అద్దె ఇళ్లలో అవస్థలు పడుతున్నటువంటి జర్నలిస్టులు వారికి ఇళ్ళ ఇల్లు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి అనేక పోరాటాల ఫలితంగా ఇలా జర్నలిస్టులకు నివేశన స్థలాలు ఇవ్వడం అనేది జరిగింది ఆ నివేశన స్థలాల్లో ఇల్లు లేకపోవడం చేత అద్దె కొంపల్లో అనేక రకాల అవస్థలు పడుతున్నారు జర్నలిస్టులు వారి సమస్యల పట్ల ప్రభుత్వం తక్షణమే స్పందించి నివేశన స్థలాలు ఇచ్చిన నివేశన స్థలాలు ఇల్లు కట్టేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరడం అనేది జరిగింది దాంతోపాటుగా ఏదైతే హెల్త్ కార్డులు మంజూరు చేసారో ఆ హెల్త్ కార్డులు కూడా నిరుపయోగంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది ఎక్కడ కూడా చెల్లుబాటు అవుతలేవు కావున ఏదైతే నూతన ప్రెస్ అకాడమీ ఏర్పాటు చేసారో ఆ ప్రెస్ ప్రెస్ అకాడమీ ద్వారా తక్షణమే అక్రెడేషన్ నూతన అక్రెడేషన్లు అర్హులైన జర్నలిస్టులందరికీ ఇచ్చి దాంతో పాటుగానే పకడ్బందీగా ఒక హెల్త్ స్కీమ్ ద్వారా జర్నలిస్టులకు వైద్య సదుపాయాలు కల్పిస్తూ హెల్త్ కార్డులని అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం